బీసీలకు అధిక ప్రాధాన్యత ఇచ్చిన తెలుగుదేశం పార్టీకే తమ సంపూర్ణ మద్దతు ఉంటుందని టీడీపీ నెల్లూరు జిల్లా సాధికార సమితి కన్వీనర్ కేసీ కృష్ణ తెలిపారు. నెల్లూరులోని జిల్లా టీడీపీ ఆఫీసులో ఆదివారం విశ్వబ్రాహ్మణ సంఘీభావ సదస్సును నిర్వహించారు. ఈ సందర్భంగా కేసీ కృష్ణ మాట్లాడుతూ చంద్రబాబును అక్రమంగా అరెస్టు చేసి 51 రోజులవుతున్నా ఇంతవరకు ఏ సాక్ష్యం చూపించలేకపోయారన్నారు. అన్యాయంగా అరెస్టు చేసి కాలయాపన చేయడం సరికాదని తెలిపారు. అన్ని గమనిస్తున్న ప్రజలు తగిన సమయంలో వైసీపీ ప్రభుత్వానికి సరైన బుద్ధి చెబుతారన్నారు. అనంతరం విశ్వబ్రాహ్మణ సంఘం నాయకులు నూతలపాటి శాంతికుమార్, ఇలపాక శివప్రసాదాచారి, అద్దంకి వెంకటేశ్వరరావు మాట్లాడారు. బీసీలకు అన్నింటా పెద్దపీట వేసిన చంద్రబాబు నాయుడికి తమ సంపూర్ణ మద్దతు ఇస్తున్నట్లు ప్రకటించారు. బీసీలంతా ఏకమై టీడీపీ విజయానికి సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ విశ్వబ్రాహ్మణ సంఘం జిల్లా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నా పేరు కేసీ కృష్ణ, నెల్లూరు జిల్లా పార్లమెంటరీ నియోజకవర్గ సాధికార సమితి కన్వీనర్ని. ఈరోజు ఈ సభను ఇక్కడ ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం విశ్వబ్రాహ్మణులంతా కూడా తెలుగుదేశం పార్టీకి మద్దతుగా ఉన్నారని తెలియజేయడానికి, అదేవిధంగా 51 రోజు నుంచి ఈ రోజుకి 51 రోజు నుంచి చంద్రబాబు నాయుడు గారిని అక్రమ అరెస్టు చేసి నిర్బంధించి ఆయన బయటికి రాకుండా చేయడానికి వాళ్ళు చేస్తున్నటువంటి వైసీపీ నాయకులు చేస్తున్నటువంటి ప్రయత్నానికి మేము నిరసన తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంలో మా నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి 38 మండలాల నుంచి కూడా వచ్చారు. కావలి నుంచి వెంకటేశ్వర్లు గారు, శాంతకుమార్ గారు, అదేవిధంగా ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా పేరు పేరుని వీళ్ళకి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క మా సామాజిక వర్గానికి బీసీలుగానే కాకుండా విశ్వబ్రాహ్మణులకి మాకు చాలా గుర్తింపును తెచ్చినటువంటి వాళ్ళు. అదేవిధంగా లోన్ల విషయంలో కూడా మా విశ్వబ్రాహ్మణులకి టీడీపీ ప్రభుత్వం చాలా ఆసరాగా ఉంది. మాకు చైర్మన్గా కనకాచార్య ఇది ఉన్నప్పుడు లోన్ల విషయంలో చాలా హెల్ప్ చేశారు. చేతి వృత్తులు ఎక్కువ మా వాళ్ళు చేతి వృత్తుల్లో ఉన్నారు. కొయ్యి పని, బంగారు పని ఇట్లాంటి వాటిల్లో వాళ్ళు చాలా వరకు మాకు తెలుగుదేశం ప్రభుత్వం మాకు సాయం చేసింది. రామారావు గారు పార్టీ పెట్టిన తర్వాత మా విశ్వబ్రాహ్మణులకి సరైన గుర్తింపు చాలా వరకు వచ్చింది. రామారావు గారి హయాంలోనే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి తెలంగాణలో ఇప్పుడు మధుసూదనాచారి ఎమ్మెల్యేగాను, మంత్రిగాను, స్పీకర్గాను పనిచేశారు. అదే ఇప్పుడు బీఆర్ఎస్లో అక్కడ ఉన్నారు, అదే బీజేపీలో మా వాళ్ళు ఉన్నారు. ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో మా వాళ్ళు కార్పొరేటర్లుగా ఉన్నారు. అదేవిధంగా బీసీసీఎల్ అవ్వచ్చు, వీటిలో కూడా పదవులు అనుభవిస్తున్నారు. దీనికంతా కూడా మాకు గుర్తింపుని ఇచ్చింది మాత్రం తెలుగుదేశం పార్టీ అని మేము ఘంటాపథంగా చెప్తాం. నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి మా మొత్తం ఈ 10 నియోజకవర్గాల నుంచి తప్పకుండా తెలుగుదేశం పార్టీని మేము తప్పక గెలిపించుకోవాలని మేమందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇక్కడ వచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తప్పకుండా తెలుగుదేశం పార్టీకి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు, నందమూరి కుటుంబానికి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని మాత్రం మేము గట్టిగా ఖండిస్తున్నాం. ఈరోజు మా వాళ్ళు కొంతమంది బయటికి రాని వాళ్ళు ఎవరన్నా ఉండొచ్చేమో కానీ తప్పకుండా.
పేరు నూతలపాటి శాంతికుమార్. నేను కావలి నియోజకవర్గ విశ్వబ్రాహ్మణ సాధికారత సమితి మెంబర్ని. మరి ఈరోజు మేము జిల్లా వ్యాప్తంగా విశ్వబ్రాహ్మణులందరం కూడా బాబుగారితో మేము అనే కార్యక్రమంలో భాగంగా బాబుగారి అక్రమ కేసుని వ్యతిరేకిస్తూ ఈ ప్రభుత్వానికి బుద్ధి వచ్చే విధంగా మేము ఈ యొక్క బాబుగారికి మద్దతు చేసే కార్యక్రమాన్ని చేపట్టాం. దీంట్లో భాగంగా ఈరోజు మరి ఎంతోమంది విశ్వబ్రాహ్మణులు ఇక్కడికి విచ్చేశారు. మరి అయితే ఈరోజు మనం చూస్తూ ఉన్నాం రాష్ట్రంలో ఉన్నటువంటి అవినీతి అరాచక పాలన. ఈ పాలన అంతమొందించకపోతే ఈరోజు ప్రజాస్వామ్యానికి మనుగడ లేదు అనేటువంటి విషయాన్ని ప్రతి ఒక్క విశ్వబ్రాహ్మణులు గుర్తుపెట్టుకొని ఉన్నారు. ఈ రాష్ట్రంలో ప్రజలు కూడా ఆ విషయాలన్నింటినీ కూడా తెలుసుకొని ఉన్నారు. కాబట్టి ఈరోజు ఈ విశ్వబ్రాహ్మణులందరూ కూడా ఇక్కడ బాబు గారికి సంఘీభావం తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని చేపట్టామని చెప్పని తెలియజేసుకుంటూ మరొకసారి బాబు గారికి మేము సంఘీభావం తెలియజేస్తూ ముగిస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన విశ్వబ్రాహ్మణులు అందరూ కలిసి చంద్రబాబు నాయుడు గారికి సంఘీభావంగా జిల్లా పార్లమెంట్ కన్వీనర్ కేసీ కృష్ణ గారి ఆధ్వర్యంలో సమావేశం జరుగుతుంది. ముఖ్యంగా విశ్వబ్రాహ్మణులు అందరూ తెలుగుదేశం పార్టీకి మొదటి నుంచి సపోర్ట్గానే ఉన్నారు, ఇప్పుడు ఉంటారు, రేపు ఉంటారు. కొన్ని కొన్ని పరిస్థితుల వల్ల బయట వెళ్ళారేమో కానీ మిగతా వాళ్ళందరూ మటుకు ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ సపోర్ట్గానే ఉంటుంది. చంద్రబాబు నాయుడిని అక్రమ అరెస్టు చేసి ఇవాళకి 51 రోజు అయింది. 51 రోజులు ప్రతి విశ్వబ్రాహ్మణులు కూడా బాధపడుతూ ఉన్నారు. మేమందరం ఇవాళ చంద్రబాబుతో నేను అని కాకుండా బాబు గారితో విశ్వబ్రాహ్మణులు అనే నివాదంతో ఇవాళ నుంచి విశ్వబ్రాహ్మణులందరూ ఐక్యంగా జిల్లాలో 8 నియోజకవర్గాలు, గతంలో 10 నియోజకవర్గాలను గెలిపించుకునేదానికి కృషి చేస్తామని చెప్తున్నాను. అలాగే నేను కోవూరు నియోజకవర్గం విశ్వబ్రాహ్మణ సాధికార సమితి కన్వీనర్ని. ఇవాళ నుంచి నేను మా దినేష్ అన్న గారు, మా నియోజకవర్గ ఇన్ఛార్జ్ దినేష్ అన్న గారి ఆధ్వర్యంలో విశ్వబ్రాహ్మణులు బాబు గారితో విశ్వబ్రాహ్మణుల నివాదంతో మా నియోజకవర్గంలో ప్రతి గడపకు వెళ్ళి తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం కృషి చేస్తానని తెలియజేసుకుంటున్నాను. ఇలపాక శివప్రసాద్ ఆచారి, కోవూరు నియోజకవర్గం సాధికార సమితి కన్వీనర్.
నా పేరు అద్దంకి వెంకటేశ్వరరావు. నేను కావలి మండలం విశ్వబ్రాహ్మణ సంఘం రాష్ట్ర కార్యదర్శిగా పనిచేశాను. టీడీపీ ప్రభుత్వం హయాంలో కావలి పట్టణ బీసీసీఎల్ ఉపాధ్యక్షుడిగా పనిచేశాను. కానీ ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారిని ఒక కుట్రపూరితంగా అరెస్ట్ చేసి ఆయన మీద ఎలాంటి నిరూపణ లేకుండా, సాక్ష్యాధారాలు లేకుండా ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని 51 రోజులు జైల్లో పెట్టడం అనేది చాలా దుర్మార్గం. దీనికి మా విశ్వబ్రాహ్మణ సోదరులందరూ కూడా దీన్ని చాలా వ్యతిరేకిస్తున్నారు. రాబోయే రోజుల్లో ఈ వైసీపీ పాలనకి తిరుగులేని బుద్ధి చెప్తారు. కాబట్టి ఈ విధంగా చంద్రబాబు నాయుడు గారిని ఇబ్బంది పెట్టడం ఈ వైసీపీ పాలనకి కరెక్ట్ కాదు. మా బీసీలందరినీ కూడా చాలా ఇబ్బందులు పెట్టారు. కరోనా టైంలో ఒక ఆటో డ్రైవర్కి 10,000, ఒక మిషన్ కుట్టుకునే వాళ్ళకి 10,000, ఒక ల్యాండ్రీ పెట్టుకునే వాళ్ళకి 10,000. కానీ విశ్వబ్రాహ్మణ సోదరులకి ఎంతో పేదవాళ్ళు ఉన్నారు, ధనికులు ఉన్నారు, లేరని మేము చెప్పట్లేదు. వాళ్ళని గుర్తించి అంత కరోనా టైంలో ఒక్కరికి ఒక్క రూపాయి సహాయం చేసిన పాపాన పోలేదు ఈ వైసీపీ పాలన. ఎంతోమంది మా పెద్దలందరూ కూడా మా పేదవాళ్ళకి సహాయం చేయండి, సహాయం చేయండి, మా పేదవాళ్ళకి సహాయం చేయండి, సహాయం చేయండి అని ఎంతో మొత్తుకున్నా సరే విశ్వబ్రాహ్మణుల్ని పట్టించుకున్న దాఖలాలు లేవు. అదే తెలుగుదేశం పార్టీ పెట్టినప్పటి నుంచి నందమూరి తారక రామారావు గారు మా విశ్వబ్రాహ్మణులకి ఒక గుర్తింపునిచ్చాడు. విశ్వబ్రాహ్మణులంటే సృష్టికర్తలు, వీళ్ళకి ఒక గుర్తింపు అనే విధంగా ఆయన బ్రహ్మంగారి జీవి చరిత్రను ఆయన ఎంతో కష్టపడి 1కి 4 సార్లు ఫిలువులు తగలబడ్డా ఆయనకి సాక్షాత్తు బ్రహ్మంగారు కనిపించి నీ భార్య చనిపోతుందని చెప్పినా సరే ఆయన ఇది నేను తీయాలి, ఈ విశ్వబ్రాహ్మణులకు ఒక గుర్తింపు తేవాలి, నేను ఎన్నో సినిమాలు చేశాను, ఏమేమో చేశాను, కానీ ఇది తీసి విశ్వబ్రాహ్మణులంటే ఏమిటి అని ఒక గుర్తింపు తేవాలని మా వాళ్ళ కోసం కష్టపడి ఇది చేసిన ఎన్టీ రామారావు గారు ఆ రోజు నుంచి మా కులానికి కుల దైవం లాంటివాడు. ఆ తరువాత ఈరోజు చంద్రబాబు నాయుడు అదే పరిధిలో మా విశ్వబ్రాహ్మణులను దగ్గరికి తీస్తున్నాడు. కాబట్టి మేము దీన్ని అందరూ కూడా ఖండిస్తున్నాం. రేపు వచ్చే ఎలక్షన్లో ఈ వైసీపీకి మా విశ్వబ్రాహ్మణులందరూ కలిసి కూడా సరైన బుద్ధి చెబుతామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.